హాయ్ ఫ్రెండ్స్, ఇది మా పొలానికి దగ్గరలో దగ్గరలో ఉన్న ఇది చేనండి. యాక్చువల్గా ఇతను సోలార్ ప్లాన్ చేశాడు. ఈ సోలార్ పెట్టడం వల్ల మనకి ఏంటంటే కోతుల దగ్గర నుంచి రప్పించుకోవచ్చు. ఎక్కువ కోతులు ఉన్నాయండి, ప్రతి విలేజ్లో కూడా కోతులు ఉన్నాయి. కోతుల వల్ల మనకు తృణధాన్యాల పంటలు లైక్ పప్పు దినుసులు, కందిపప్పు, పెసర్లు, పల్లీలు, అదే శనగలు, కొన్ని ఏరియాల బుడ్డలు అని కూడా అంటారు. సో మొక్కజొన్నలు, ఇవి వీటిని పండించాలంటే చాలా కష్టంగా ఉంటుంది, కూరగాయలు కూడా. సో ఇందుకు ఈ రైతు ఏం చేశాడంటే ఇక్కడ మనకి సోలార్ ప్లాన్ చేశారు. ఈ విధంగా సోలార్ వేయించారు. ఈ సోలార్ వేయించడం వల్ల మనకి ఏంటంటే కోతుల నుంచి మనకి సేఫ్. అందువల్ల రైతు మూడు పంటలు తీయొచ్చు. వాటర్ ఫెసిలిటీస్ కనుక ఉన్నాయనుకో దాదాపు మూడు పంటలు తీయొచ్చు. ఇప్పుడైతే మొక్కజొన్న వేసారండి. ఇది ఖరీఫ్ సీజన్ అంటారా, ఈ సీజన్లో మొక్కజొన్న వేసారు. ఇది అయిపోగానే వెంటనే మిర్చి మిర్చి వేస్తాడు. మిర్చి తర్వాత మనకి ఈ సమ్మర్లో కూరగాయలు వేస్తే చాలా గిరాకీ ఉంటుంది. కూరగాయలు కూడా వేసుకోవచ్చు వాటర్ ఫెసిలిటీస్ ఉంటే. బడ్జెట్ ఉంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఈ విధంగా కొంచెం రోడ్డుకి దగ్గరగా ఉంటే ఇంకా మంచిది. ఇది కొంచెం పర్లేదు, మనకి బై రోడ్ నియర్ బై ఉంటుంది. హాఫ్ కిలోమీటర్లో రోడ్డు వచ్చేస్తుంది కాబట్టి మనకి అన్ని రకాలుగా అందుబాటులో మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ రైతు ఇన్వెస్ట్మెంట్ చేసి సోలార్ అయితే డేర్ చేసి పెట్టిండండి. ఇప్పుడు రైతు దగ్గర దగ్గర మూడు పంటలు తీయొచ్చు. ఖర్చు అయితే అయ్యింది బాగానే, కానీ యూజ్ ఉంటుంది. Okay, thank you thank you for watching my video. Please subscribe to my channel. Yeah, I think మీరు నేచర్ని ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను.